Hi friends, welcome to Chidrupi reviews. Daily notifications రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే పెట్టిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఊహించని విధంగా మరి సాహితీ పెళ్లిని ప్రేరణ సిద్ధు ఆపేస్తారా? మరి ఇంకా వర్ష నిజం బయట పెడుతుందా? ప్రాణభయంతో పరుగులు తీస్తున్న వర్ష గణ నిజస్వరూపాన్ని అందరి ముందు చెప్పేసిందా? అసలు ఏం జరిగింది? చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గణ రౌడీలకి ఫోన్ చేసి చంపేయమని చెప్తాడు కదా, అందుకే ఇంకా రూమ్లో ఉన్న వర్షని ఏం చేస్తుందనని చెప్పి రౌడీలు ఇద్దరు కూడా రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్తారు. ఇంకా ఫోన్లో మొత్తం వినేసిన వర్ష కనిపించకుండా ఒకవైపు మంచంకి ఒకవైపున దాక్కుంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ లోపలికి రాగానే తను బయటికి వచ్చి అక్కడ ఉన్న పిల్లోస్ని తీసుకొచ్చి మొహం మీద కొట్టి ఇంకా డోర్ ఓపెన్ చేసుకుని పారిపోతుంది బయటికి. ఇంకా అలా ఒకేసారికి రౌడీలకి షాక్ అయిపోతారు. ఇద్దరు ఏనుగుల్లా ఉన్న మమ్మల్ని తోసేసి మరీ ఎలా వెళ్ళిపోతుంది ఆ గణగారు, వెళ్ళిపోయిందంటే మన ప్రాణాలతో ఉండవు, ఫాలో అవ్వరా అని చెప్పి ఇద్దరు కూడా ఇంకా వర్ష వెనకాల పరుగులు తీస్తూ బయటికి వెళ్తూ ఉంటారు. ఇంకా అలా వర్ష తప్పించుకునే ప్రయత్నంలో పరుగు తీస్తూ తీస్తూ చాలా వరకు పాపం తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకా అలా ప్రయత్నం చేసేటప్పుడు ఈ ఇద్దరు కూడా తన వెనకాలే పరిగెత్తుతారు కదా. ఇంకా ఒక లారీ రాగానే తను రోడ్డు క్రాస్ చేసి అవతల రోడ్డుకి వెళ్ళిపోతుంది. ఇంకా క్షణంలో మాయమవుతుంది. వీళ్ళిద్దరేమో అబ్బా మిస్ అయిపోయిందిరా అని చెప్పేసి ఇంకా అక్కడక్కడే వెతుక్కుంటూ ఉంటారు. ఇంకా వర్ష అక్కడి నుంచి స్పీడ్గా అవతల ఒక షాప్లోకి వెళ్ళి, ఏమండి నా ఫోన్ కొంచెం మిస్ అయింది, మీ ఫోన్ ఇస్తారా, అర్జెంటుగా ఒక కాల్ చేసుకోవాలి, ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి అడుగుతుంది. సరేనమ్మా ఫోన్ తీసుకో అని చెప్పేసి ఫోన్ ఇస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేరణ సాహితీ పెళ్ళి ఆపడానికి వర్ష ఒక్కటే కారణం. వర్ష ఎక్కడుందో తెలిస్తే ఈ పెళ్ళి ఆపడం చాలా సులువవుతుంది. దేవుడా వర్ష లొకేషన్ ఎక్కడుందో తెలియచేయి దేవుడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే ప్రేరణకి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఫోన్ ఏంటి ప్రమోషనల్ కాల్స్ తెగ చంపుతున్నాయి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా ఫోన్ కట్ చేస్తూ ఉంటే మళ్ళీ రెండోసారి కూడా చేస్తుంది ఫోన్ వర్ష. ఇంకా అప్పుడు వెంటనే గుర్తొస్తుంది ప్రేరణకి, వర్షకి ఫోన్ చేయమని నంబర్ ఇచ్చాను కదా, ఒకవేళ వర్ష చేస్తుందా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. వర్ష నువ్వేనా అనగానే, అవును ప్రేరణ నేనే, నన్ను ఆ గణగాడు చాలా తీవ్రంగా మోసం చేశాడు, పెళ్లి చేసుకుంటానని కిడ్నాప్ చేయించి రౌడీలతో నన్ను చంపాలని చూశాడు, అక్కడి నుంచి తప్పించుకొచ్చాను, ఇదిగో ఈ ఫోన్లో నుంచి నీ ఫోన్కి ఫోన్ చేస్తున్నాను, లొకేషన్ షేర్ చేస్తున్నాను, నన్ను కాపాడండి ప్లీజ్ ప్రేరణ అనగానే, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, నేనున్నాను, నీకేం భయం లేదు, అక్కడే ఉండు, నేను వస్తున్నాను అని చెప్పేసి ఇంకా ప్రేరణ అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంటే మరి విజయ్కి గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉంటాయి. తను చేసిన పాపానికి తన కన్న కూతురు జీవితాన్ని పణంగా పెట్టాల్సి వస్తుంది. ఆ గణగాడు అస్సలు మంచివాడు కాదు. సిద్ధు కూడా లేడు పెళ్ళి ఆపడానికి. ఇప్పుడు కొద్ది క్షణాల్లో నా కూతురు పెళ్ళి అయిపోతుంది. నన్ను క్షమించమ్మా, నీ జీవితాన్ని బాగు చేయాల్సిన నేనే పాడు చేస్తున్నాను అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో సిద్ధుకి ప్రేరణ చెప్పిన విషయం గుర్తుకొస్తుంది సిద్ధుకి. ఇంకా అందుకని సిద్ధు మరి చెల్లి పెళ్ళి ఆపడం కోసం నువ్వు ఖచ్చితంగా అక్కడ ఉండాలి సిద్ధు, ఇక్కడ ఉంటే కుదరదు. ఎందుకంటే వాడు తారుమారు చేసి ఏదో ఒకటి నిన్ను ఇంకా దూరం దూరం చేస్తాడు. కాబట్టి సాహితీ పెళ్ళి అక్కడే ఉంటే ఏదో ఒక రూపంలో ఆపడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళు సిద్ధు అని చెప్పేసి ప్రేరణ అన్న మాటలు గుర్తు చేసుకుని ఇంకా బండి తీసుకుని బయలుదేరుతాడు ఇంటికి. ఇంకా ఇంటికి వెళ్ళంగానే ఇంట్లో పెళ్లి హడావిడి, గౌరీ పూజకి ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది మంజుల. ఇంకా గుమ్మంలో ఇలా అడుగు పెడతాడో లేదో, ఏరా ఎందుకు వచ్చావురా, నువ్వు మళ్ళా పెళ్ళి ఆపడానికే వచ్చావు కదా, ముందు ఆ గడపలో కాలు పెట్టావంటే ఊరుకోను అని చెప్పేసి అనగానే ఇంకా సిద్ధుకి ఆశ్చర్యం వేస్తుంది, అమ్మేంటి ఇలా మాట్లాడుతుంది నని. ఇంకా వెంటనే అక్కడికి సాహితి వస్తుంది. ఏంటమ్మా అన్నయ్య వచ్చాడు అంటే నా కోసమే వచ్చాడు, అన్నయ్య వచ్చిన వాడిని మళ్ళీ వెళ్ళగొట్టాలని చూస్తావేంటి అని చెప్పి అనగానే, నీకోసం రాలేదే, ఆ ప్రేరణ చెప్తే వచ్చాడు, వీడి మనసంతా ఆ ప్రేరణ దగ్గరే ఉంది, మళ్ళా పెళ్ళిని ఏదో ఒకటి చేసి ఆపాలని చూస్తున్నాడు అని చెప్పి అనగానే, అన్నయ్య లేకుండా నేను పెళ్లి చేసుకోను, నువ్వు నా పెళ్ళి ఎలా చేయాలని చెప్పి చూస్తున్నావో నాకు కూడా అన్నయ్య ఉంటేనే పెళ్లి చేసుకోవాలని ఉంది, లేదంటే నేను చేసుకోనమ్మా అనగానే, ఏంటి సాహితి అలా మాట్లాడుతావు, మీ అన్నయ్య ఉంటే ఈ పెళ్లి జరగదని నీకు తెలీదా అనగానే, అలా ఏం కాదు, అన్నయ్య అంతా నా మంచి కోసమే ఆలోచిస్తాడు అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే అక్కడికి ఆనంద్ వచ్చి, ఏంటి మంజు అలా మాట్లాడతావు, ఎంతైనా మన అబ్బాయే కదా సిద్ధు, సిద్ధు లేకుండా పెళ్లి చేశామని అందరూ మనకి ఊరు మొత్తం చెప్పుకుంటూ ఉంటారు. అయినా సాహితీ కోసమే కదా వాళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు ఒకరికొకళ్ళు ఇద్దరు విడలేని బంధం వాళ్ళది, తను లేకుండా దీన్ని పెళ్ళిలా చేసుకుంటుంది, లోపలికి రమ్మను అని చెప్పేసి అనగానే ఇంకా సిద్ధు లోపలికి రాగానే పెళ్లి ఏర్పాట్లు చేస్తూ మాట్లాడుతూ ఉంటే అప్పుడే గణ కిందకు వస్తూ ఉంటాడు. సిద్ధుని చూసి షాక్ అయిపోతాడు. ఓరి దేవుడై, మళ్ళా వచ్చాడేంటి వీడు, వీడు వస్తే పెళ్లి జరుగుతుందని నాకు పూర్తిగా తెలుసు, వీడిని ఇక్కడి నుంచి పంపించాలని పంపించేస్తే మళ్ళా వచ్చాడు, పెళ్లి చెడగొట్టడానికే వచ్చాడు వీడు, అయినా వీడికి అంత సీన్ లేదులే, ఆ వర్ష వస్తే గానీ పెళ్ళి ఆగదు, వర్ష ఎక్కడుందో వీళ్ళకి తెలియదు, వీడు కనిపెట్టలేడు కూడాను అని చెప్పేసి, బావగారు వచ్చారా బావగారు, ఎంత టెన్షన్ పడుతున్నానో బావగారు, మీరు రాకపోతే ఈ పెళ్లి జరగదని సాహితీ పదే పదే చెప్తుంది, మరి మీరు వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అనగానే ఇంకా సిద్ధు, అవును ఈ పెళ్ళి జరిపించి తీరాలి కదా, అందుకే వచ్చాను అని చెప్పేసి అనగానే, ఇంకా మంజు గణ నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకో బాబు, పూజకి ఏర్పాట్లు జరుగుతున్నాయి, అటువైపున సాహితి కూడా రెడీ అవుతుంది అని చెప్పి అనగానే సరే అత్తయ్య గారు అని చెప్పేసి పైకి వెళ్తాడు. ఇంకా వెళ్ళంగానే అప్పుడే రౌడీలు ఫోన్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా ప్రేరణ కూడా ఆటో పట్టుకుని ఆ లొకేషన్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా లొకేషన్ దగ్గర అక్కడ వర్ష ఉండదు. వర్ష రౌడీలను చూసి అక్కడ ఫోన్ ఇచ్చేసి పక్కన గోడ పక్కన దాక్కుంటుంది. ఇంకా ప్రేరణ దిగి మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఎక్కడా కనిపించదు వర్ష. ఇంకా కిళ్ళీ షాప్ దగ్గరికి వచ్చి ఏమండి ఈ అమ్మాయిని చూసారా అని చెప్పి ఫోటో చూపిస్తుంది. అవునమ్మా ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చింది, నన్ను ఫోన్ అడిగి ఫోన్ చేసుకుంది, కంగారుగా మళ్ళీ వెళ్ళిపోయింది అని చెప్పి అనగానే సరే సరే అని చెప్పేసి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇద్దరు రౌడీలు కూడా ఫోన్లో వర్ష ఫోటో పెట్టుకుని ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ వస్తూ ఉంటే ఇంకా ప్రేరణ అక్కడ కనబడంగానే ప్రేరణకి ఫోటో చూపించి ఈ అమ్మాయిని ఇక్కడ ఎక్కడైనా చూసారా అని అడుగుతారు. ఈ అమ్మాయికి మీకు ఏంటి సంబంధం అని చెప్పేసి అడుగుతుంది ప్రేరణ. నువ్వేమైనా పోలీస్ ఆఫీసర్వా, అన్ని ప్రశ్నలు వేస్తున్నావు, కనిపించిందా లేదా చెప్పు అని చెప్పి అనగానే ఇంకా అప్పుడే గోడ అవతల వైపు ఉన్న వర్ష చేయి పెట్టి సైగ చేస్తూ ఉంటుంది ప్రేరణకి. ప్రేరణకి ఏమాత్రం కనిపించదు. ఇంకా రౌడీలు రావడం చూసి ఇంకా తను కూడా సైలెంట్ అయిపోతుంది. ఇంకా అక్కడి నుంచి ఫోన్ పట్టుకుని మరి రౌడీలు పక్కకి వెళ్ళిపోతారు. వెళ్ళి గణా సార్కి చెప్పాలి వర్ష తప్పించుకుందని, లేదంటే మన ప్రాణాలు ఉండవు అని చెప్పేసి అనుకుంటూ అప్పుడు రౌడీలు కూడా గణాకి ఫోన్ చేస్తారు. ఇంకా గణ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, మీ ఫోన్ అందుబాటులో రావటం లేదు అనగానే అవును సార్, ఇక్కడ నుంచి లొకేషన్కి ఏమాత్రం సిగ్నల్స్ లేవు, అందుకే అన్నిసార్లు కట్ అయింది. మీకు విషయం చెప్పాలనుకున్నాను సార్. ఏంటి ఆ విషయం? అది వర్ష తప్పించుకుంది అనగానే ఒక్కసారిగా గుండె గల్లంతవుతుంది గణాకి. ఫోన్ కింద పడేస్తాడు. ఎంత పని చేశారా, కరెక్ట్ టయానికి వర్ష తప్పించుకుంటే అది ఆ ప్రేరణకో సిద్ధుకో వచ్చి నిజం చెప్తే నా పెళ్లి జరగదు, అయినా అలా ఎలా తప్పించుకుంటుంది, అసలు నువ్వేం చేసావు అని చెప్పేసి రగిలిపోతూ ఉంటాడు. ఇంకా అప్పుడు అనుమానం వస్తుంది సిద్ధుకి, కావాలనే అప్పుడు అనుమానం వస్తుంది గణాకి, సిద్ధు అందుకే వచ్చింటాడు, సిద్ధుకి వర్ష ఎక్కడుందో తెలిసిపోయి ఉండొచ్చు, అది చెడగొట్టడానికి ఇక్కడికి వచ్చి ఉంటాడు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వెంటనే ఏరా ఏం పని చేస్తున్నారా, దాన్ని ఎక్కడున్నా వెతికి వెతికి వేటాడి చంపేయమని చెప్పాను కదా, చంపకుండా మీరు ఇలా చూడటం ఏంటి అని చెప్పేసి అనగానే గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే రూమ్ దగ్గరికి మరి గణ వాళ్ళ అమ్మ వస్తుంది. షాక్ అవుతుంది. ఇంకా వెంటనే ఫోన్ కట్ చేస్తాడు గణ. అప్పుడు అడుగుతుంది ఏంట్రా ఏం జరిగింది అనగానే ఇంకా వాళ్ళ అమ్మ వినలేదని తెలుసుకుని ఏం లేదమ్మా, ఏదో ఫస్ట్ టైం పెళ్లి చేసుకుంటున్నాను కదా, కొంచెం టెన్షన్గా ఉంది. చూడరా ఎవరైనా మొదటిసారి పెళ్లి చేసుకుంటారు, మొదటిసారి పెళ్లి రోజు చేసుకుంటారు అంతే తప్ప మొదటిసారి పెళ్ళేంటి అని చెప్పేసి అంటుంది. అనగానే అయినా నువ్వు ఎందుకు చెమటలు పడుతున్నాయి ఏంట్రా, ఏమైనా తప్పు చేసావా, ఏం జరిగిందో చెప్పరా అని చెప్పేసి అడుగుతుంది. అబ్బే అలాంటిదేం లేదమ్మా, నువ్వేం టెన్షన్ పడకు, నేను మామూలుగానే ఉన్నాను, బట్టలు మార్చుకుని వచ్చేస్తాను, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పేసి పంపిస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మంజుల వాళ్ళ ఇంట్లో గౌరీ పూజకి మరి సాహితీని కూర్చోపెట్టి పూజ చేపిస్తాడు పంతులు గారు. ఇంకా అక్కడ సిద్ధు మరి ఆనంద్ బయట ముత్తైదువులు చాలామంది వచ్చి కూర్చుంటారు. సాహితీతో పూజ జరుగుతూ ఉంటుంది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మంజులకి ఆనంద్కి అక్షింతలు ఇచ్చి కూతుర్ని ఆశీర్వదించమని చెప్పి చెప్తారు. ఇంక మంజుల వచ్చి అక్షింతలు తీసుకుని కూతుర్ని ఆశీర్వదిస్తూ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, నీ వల్ల ఎవరికీ అపాయం కలగకూడదు, అంతా బాగుండాలి, ఈ పెళ్ళి ఎటువంటి ఆటంకం లేకుండా జరగాలి అని చెప్పేసి అనుకుంటూ మంచిగా పిల్లా పాపలతో వర్ధిల్లాలమ్మా అని చెప్పి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తుంది కూతుర్ని. ఇంకా సాహితి అన్నయ్యతో కూడా ఆశీర్వచనాలు తీసుకుంటానమ్మా అని చెప్పి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంకా సిద్ధు, నీ సంతోషం కోసం నేను ఏమన్నా చేస్తానమ్మా, నీ సంతోషం కోసం ఈ పెళ్ళి ఖచ్చితంగా ఆపుతాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అలా అన్నప్పుడు ఆనంద్ కళ్ళల్లో నీళ్లు చూస్తాడు. అయినా ఈ పెద్ద మనిషి ఇష్టంగా పెళ్లి చేస్తున్నాడు కదా, మరి కన్నీళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నాడు అని చెప్పేసి అనుమానం వస్తుంది. ఇంకా అలా అనుమానం రాగానే మంజులకు కూడా అనుమానం వస్తుంది. సిద్ధు మళ్ళీ ఏదైనా ఈ పెళ్లి విషయంలో కఠినమైన నిర్ణయం తీసుకుని ఆపేస్తాడా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ప్రేరణ అక్కడ ఆటో దిగి ఆ కిళ్ళి అందరికీ ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది, ఈ అమ్మాయి ఎక్కడా ఎక్కడానని. ఎందుకంటే వర్ష కనిపిస్తే వర్షం తీసుకుని వస్తానని చెప్పి సిద్ధుకి మాటిస్తుంది. మరి గేటు పక్కనే వర్ష, గేటు యువతల ప్రేరణ, ఇద్దరు ఎప్పుడు కలుసుకుంటారు అనుకుంటే కొంచెం సేపు అయిన తర్వాత రౌడీలు మొత్తం అంతా వెతికి వెతికి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అదే సమయంలో ప్రేరణ ఇంకా వెతుక్కుంటూ వచ్చేసరికి పక్కనే మరి వర్ష ఉంటుంది. వర్ష వచ్చి తనకి ఏం జరిగిందో చెప్పాలని ప్రయత్నం చేసే లోపల మళ్ళా రౌడీలు వస్తారా? వచ్చిన తర్వాత ఏం జరిగిందని నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching.
Hi.